నమస్తే. మధ్యప్రదేశ్ బుర్హాన్పూర్లో భగవతి దాను అనే యువతిని ఆ యువతి ఇంట్లో చొరబడి రహీస్ ఖాన్ అనే వ్యక్తి తల నరికి హత్య చేయడం జరిగింది నిన్నటి రోజు. ఇక్కడ విషయం ఏంటిదనంటే, ఈ రహీస్ ఖాన్ భగవతి దాను అనే అమ్మాయిని బలవంతంగా నువ్వు నాతో కలిసి జీవించాల్సింది అని అమ్మాయిపై ఒత్తిడి తెస్తూ, చివరిగా అమ్మాయి తనతో ఉండడానికి ఇష్టపడడం లేదని తెలిసి అమ్మాయి ఇంట్లో చొరబడి ఆ అమ్మాయి తలను తెగ నరికాడు. అసలు భారత్లో హిందూ యువతులకు రక్షణ లేకుండా పోయింది. ఈ ఘటనలు ప్రతిరోజు ఏదో ఒక చోట జరుగుతూనే ఉన్నాయి. బలవంతంగా హిందూ యువతులను తమను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి ప్రోత్సహిస్తున్న ఈ జిహాదీ మానసిక దౌర్భాగ్యాన్ని ప్రభుత్వం వెంటనే గుర్తించి దీనిపై ఒక ప్రత్యేక చట్టం తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే బ్రెయిన్ వాష్ అయ్యి మన దైవాన్ని నమ్మని ఈ అవిశ్వాసులను మనం నాశనం చేయాలి అన్న ఒక ప్రవృత్తితో పెరిగి పెద్దగా అయిన తర్వాత వీళ్ళు ఇస్లామేతరులను బలవంతంగా మతం మార్చాలి అని పనిగట్టుకుని ఈ విధంగా హత్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి కఠినమైన చట్టాల ద్వారా అసలు ఇటువంటి వివాహాలనే వాటికి చట్టబద్ధత దొరకకుండా చట్టం చేసి హిందూ యువతులను కాపాడే ప్రయత్నం ప్రభుత్వాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఇటువంటి జిహాదీ మానసిక బోధన చిన్నప్పటి నుంచి భారత పౌరులు ఎవరికి కూడా అందకుండా చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వంపై ఉన్నది. కాబట్టి వీళ్ళు ఈ విధంగా ఎందుకు తయారవుతున్నారు? వాళ్ళ మత విశ్వాసం లేని వాళ్ళను బలవంతంగా వాళ్ళను వివాహం చేసుకోవాలన్న ప్రయత్నం వీళ్ళు ఎందుకు చేస్తున్నారు? దీనిపై ప్రభుత్వం చర్యలు చేపట్టి తగిన విధంగా చట్టాలు చేయాలని కోరుకుందాం. నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.